RNR finance, RNR chit funds, Divya Krishna finance అధినేత మాజీ కార్పొరేటర్ టీడీపీ సీనియర్ నాయకులు 34వ డివిజన్ ఇన్ఛార్జ్ దాకారపు రాజేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక రామచంద్రరావుపేట గుబ్బలవారి వీధి హోటల్ అతిథి పక్కన నెలకొల్పిన మల్టీ స్పెషాలిటీ ట్రామా కేర్ సరస్వతి హాస్పిటల్ను ఆదివారం ఆహుతుల హర్షధ్వానాల మధ్య ఏలూరు బడేటి చంటి, ఏలూరు జనసేన ఇన్ఛార్జ్ మరియు APSRTC Vijayawada regional chairman Reddy Appalanaidu doctor Dirisala Varaprasad చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గం అందుబాటులో మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు అందించేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సరస్వతి ఆసుపత్రిని ప్రారంభించడం హర్షణీయమని అన్నారు. నగర ప్రజలు ఆసుపత్రి సేవలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మెరుగైన వైద్య సేవలను అందించాలని సూచించారు. దాకారపు రాజేశ్వరరావు మాట్లాడుతూ ఆసుపత్రిలో అత్యధిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు ప్రత్యేక వైద్య నిపుణులచే వైద్య సేవలు అందిస్తామని అన్నారు. వైద్యులు డాక్టర్ ఆత్యం నరేష్, డాక్టర్ దాకారపు సాయిదీప్తి, ఆత్యం రితీష్, వెంకట్ వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పలువురు ఆసుపత్రిని సందర్శించి రాజేశ్వరరావుకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, పూజారి నిరంజన్, నాగరాజు, అమరావతి అశోక్ తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ రోజున మరి రామచంద్రపేటలో సరస్వతి మల్టీ స్పెషాలిటీ ట్రామా కేర్ సెంటర్ని మరి మా చిరకాల మిత్రుడు మరి రాజేశ్వరరావు గారి అల్లుడు నరేష్ దంపతులు మరి ఈ హాస్పిటల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఏదైతే వీళ్ళు ఈ హాస్పిటల్ని ఎదుగైతే పెరుగుతున్న జనాభాతో పాటు మరి వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఏదైతే ఇక్కడ చదువుకున్నారో వీళ్ళు ఇక్కడ ఏలూరులోనే వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మరి వాళ్ళ మాంగారు రాజేశ్వరరావు గారు అన్ని సహకారాలు కూడా దీనికి అందించారు. అత్యంత ఆధునికమైన వైద్యం అందించడానికి ఇక్కడ అన్నీ కూడా ఈ వైద్య పరికరాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ పరంగా ఆరోగ్యశ్రీ సేవలు కూడా త్వరలోనే ఈ హాస్పిటల్కి కూడా వర్తింపజేటట్టుగా చేస్తాం. ఎందుకనంటే మరి రాజేశ్వరరావు ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉన్నాయి. మరి రాజేశ్వరరావు గారు కొంతకాలం ఆగగలరు కాబట్టి ఈయనకి ఇమీడియట్గా ఇప్పించవలసిన బాధ్యత మాకుంది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ సేవలు వినియోగించుకోవాలి. మరి నరేష్ దంపతులు మరి ఏదైతే ఫస్ట్ టైం మరి విడిగా హాస్పిటల్ పెడుతున్నారో మరి వీళ్ళు కూడా ముందు ముందు ఎందుకంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టే స్థాయికి, అలాగే ప్రజలు వచ్చే ఏదైతే పేషెంట్లు వస్తారో వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళకి అయ్యే ఖర్చును కూడా దృష్టిలో పెట్టుకుని, అలాగే వీళ్ళకి కూడా మరి అత్యంత ఖరీదుతో పెట్టుకునేది కానీ కూడా ప్రజలకు కూడా ఉపయోగపడేటట్టుగా ఏదో నెలలో ఒక రోజు వాళ్ళకు కూడా సేవలు అందించేటట్టుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ రామచంద్రపేటలో సరస్వతి మల్టీ స్పెషల్ హాస్పిటల్ని ఈ రోజున గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి చేతుల మీదుగా మరి లాంచ్ కావడం జరిగింది. డాక్టర్ నరేష్ గారు, దీప్తి గారు, మరి నరేష్ గారు గత 5 సంవత్సరాలు గవర్నమెంట్ సెక్టర్లో కూడా సర్వీసులు అందించి ఉన్నారు. ఆయన సీనియర్ వైద్యులు. మరి ఈ రోజున కొత్తగా ఏలూరు నగరానికి పెరుగుతున్నటువంటి జనాభాని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రజలు అనేకమైనటువంటి వ్యాధులకు గురవుతున్నటువంటి సందర్భంలో మరి ఈ యొక్క వైద్య రంగంలో మంచి సేవలను అందించాలి, ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రజలకి దగ్గరగా ఉండి ఈరోజు ఖరీదైనటువంటి వైద్యం ఉన్నటువంటి పరిస్థితిలో దాన్ని కొద్దిగా ప్రజలకు చేరువగా అందించాలన్నటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజున మరి యొక్క హాస్పిటల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి భవిష్యత్తులో ఏలూరు నగర ప్రజలందరి యొక్క మన్ననలు పొందే విధంగా వారి యొక్క వైద్య సేవలన్నీ కూడా అభివృద్ధి పరుతాయని, ప్రజలకు ఉపయోగపడతాయని, ప్రజల ద్వారా మంచి గౌరవాన్ని పొందుతారని చెప్పి తెలియజేస్తూ, మరి దీనికి మూలమైనటువంటి మిత్రులు పెద్దలు దాకరపు రాజేశ్వరరావు గారి కుమార్తె అల్లుడైనటువంటి నరేష్ గారు, దీప్తి వారి సారథ్యంలో జరిగేటువంటి మిగతా డాక్టర్స్ అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని మంచి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ప్రజలకు ఇగోతం కలగకుండా మంచి వైద్యాన్ని అందిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
డాక్టర్కి తెలిసిన విషయం ఏంటంటే ట్రామా కేర్ అనేది ఓన్లీ ఎమర్జెన్సీలో చేసేది. గోల్డెన్ అవర్ అని ఉంటుంది వైద్యంలో. ఫస్ట్ అవర్ మనం విజయవాడకో గుంటూరుకో తీసుకెళ్ళామంటే అటువంటి పేషెంట్ని దారిలోనే మరి ఇబ్బంది జరిగే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దగ్గరలో నియరెస్ట్లో బెస్ట్ ట్రీట్మెంట్ కాబట్టి మరి ఇక్కడ పెట్టిన ట్రామా కేర్ సెంటర్లో ఖచ్చితంగా మన ఏలూరు పరిసర ప్రాంతాల ప్రజల్లో ఉండేటువంటి ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసులకి మరి మంచి ఆధునికమైన పరికరాలతో పాటు నిపుణులైనటువంటి డాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి మంచి వైద్యం అంది ప్రజలకి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి నష్టం జరగకుండా ఉంటుందని చెప్పేసి ఒక వైద్యుడిగా మరి నా అనుభవాన్ని బట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెంది మరి అందరూ కూడా సహకరించి మరి ఇదంతా ముందుకెళ్ళాలని చెప్తూ ఆ డాక్టర్లని అట్లాగే రాజేశ్వరుని అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.